Welcome to D twenty four news. Korukonda Y S R Congress party కార్యాలయంలో మంగళవారం జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ మహిళలకు కుట్టు శిక్షణ పేరుతో కాంట్రాక్టర్ రెండు వందల యాభై ఏడు కోట్లు ఇచ్చారని, ఇది సంక్షేమ స్కీమ్ కాదని స్కామ్ అని ఆయన విమర్శించారు. మొదట యూనిట్కు ఇరవై ఐదు వేల చొప్పున మొత్తం రెండు వందల యాభై ఏడు కోట్లు ప్రతిపాదించారని, అయితే టెండర్ యూనిట్కు ఇరవై ఒక్క వేల ఐదు వందల వంతున ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు మొత్తం రెండు వందల ఇరవై ఒక్క కోట్ల ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేలకు వేశారని దుర్గారావు చెప్పారు. నిజానికి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కుట్టు శిక్షణకు బీసీ కార్పొరేషన్ ద్వారా చేయిస్తూ నిధులు దోపిడీ చేస్తున్నారని ఆయన విమర్శించారు. యాభై ఏళ్లు దాటినా బీసీలకు పెన్షన్ ఇస్తామని చెప్పి ఎందుకు అమలు చేయటం లేదని ఆయన నిలదీశారు. ఇవన్నీ బీసీలు గమనిస్తున్నారని, ప్రభుత్వం ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదని దుర్గారావు హెచ్చరించారు.
టెండర్ వేయడం జరిగింది. నిజంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చూస్తే లక్ష మంది లబ్ధిదారులు ఈ యొక్క స్కీముకు సంబంధించి ఉన్నారు. వీళ్ళు చూస్తే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి వచ్చి మూడు వేల రూపాయలు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఒక్క మనిషికి యాభై రోజులు ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో దానికి ముట్ట చెప్పే కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఒక్క మనిషికి మిషన్ కొనాలంటే నాలుగు వేల మూడు వందల రూపాయలు, టోటల్ చూస్తే ఏడు వేల మూడు వందల రూపాయలు ఇంటూ లక్ష మంది చూస్తే డెబ్బై ఇంచుమించు డెబ్బై మూడు కోట్లు, అంటే రెండు వందల నలభై ఐదు కోట్ల నుంచి ప్రభుత్వం నుంచి కాంట్రాక్టర్ లబ్ధి పొందుతుంటే ఈ యొక్క లబ్ధిదారులకి అందేది ఎంత అంటే డెబ్బై మూడు కోట్ల రూపాయలు, అంటే నూట అరవై ఏడు కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరుగుతుంది. మరి నిజంగా బీసీల పేరుతో బీసీలకి న్యాయం చేస్తానని అధికారంలో వచ్చినటువంటి కూటమి బీసీల మహిళల మీద ఇంత దారుణంగా నూట అరవై ఏడు కోట్ల రూపాయల స్కామ్ అంటే నిజంగా చాలా సిగ్గుచేటు. ఇదంతా కూడా బీసీల మహిళలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, అందరూ కూడా దీన్ని గుర్తించి దీన్ని ఏ విధంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి దీని మీద అవసరమైతే మేము ధర్నాలు చేయడానికైనా ఈ యొక్క కుట్టు మిషన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఇదంతా పెద్ద స్కామ్ అని చెప్పేసి అని దీన్ని కూడా మేము తొందరలో ప్రజలకు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా త్వరలో ఇదే తరహాలో కమ్మ కార్పొరేషన్ అవ్వచ్చు, కాపు కార్పొరేషన్ అవ్వచ్చు, ఆర్యవైశ్య కార్పొరేషన్ అవ్వచ్చు, క్షత్రియ కార్పొరేషన్ అవ్వచ్చు, ఇలాగ ఐదు కార్పొరేషన్ నుంచి దగ్గర దగ్గరగా ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి వెయ్యి మంది పదివేల ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి ఎలా చూసుకున్నా కానీ పదివేల మంది చెప్పిన యాభై వేల మంది మళ్ళీ లబ్ధిదారులను చేకూర్చి మళ్ళీ ఇదే తరహాలో ఈ యొక్క కంపెనీకి కొట్ట చెప్పడానికి చూస్తున్నారు. మరి ఈ యొక్క స్కామ్ చూస్తే మరి ఒక్కొక్కరి బీసీ లబ్ధిదారుల మహిళ దగ్గర నుంచి పదహారు వేల ఏడు వందల రూపాయలు మరి ఈ అవినీతి జరుగుతుంది. అధికారులు రూపంలో అధికారుల జేబులోకి వెళ్ళేది ఒక్కొక్కరి దగ్గర నుంచి వెయ్యి రూపాయలు, సిబ్బంది జేబులోకి వెళ్ళేది ఐదు వందల రూపాయలు. ఈ యొక్క మంత్రి సబిత భర్తకు రెండు వేల రూపాయలు, కాంట్రాక్టులకి పదమూడు వేల రెండు వందల రూపాయలు. దీని మీద ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఒక కుంభకోణంలాగా ఒక స్కామ్ చేసి వీళ్ళందరి జోబులోకి వెళ్తున్నాయి. మరి నికరంగా చూస్తే మిగిలేది పదహారు వేల పదహారు వేల ఏడు వందల రూపాయలు మరి అవినీతి జరుగుతుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ అంతా కూడా కాంట్రాక్టర్ చేతిలోకి వెళ్ళడానికి ఎవరు కూడా ముందుకు వచ్చి ఈ కాంట్రాక్ట్ టెండర్ని ఓకే చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే మరి ఒక జనవరిలో రిటైర్ అధికారి ఎవరైతే ఉన్నారో భాస్కర్ ఐఏఎస్ గారు, ఆయన రెండు కోట్ల రూపాయలు తీసుకుని మరి ఈ యొక్క కాంట్రాక్ట్కి ఆయన ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ విషయానికి వస్తే ఇంచుమించు లేదంటే అరవై ఐదు మంది కంపెనీలు అరవై ఐదు కంపెనీలు ఈ యొక్క కాంట్రాక్ట్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో యాభై ఆరు కంపెనీల్ని నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేసింది. ఇంకా మిగిలిన తొమ్మిది కంపెనీల్లో ఆరు ఆరు మంది ఫైనాన్స్ బిట్ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేశారు. ఇవన్నీ అడ్డంకులు పక్కన పెడితే ఎల్వన్ అనే ఒక సంస్థకి రెండు వేల రెండు ఇరవై మూడు వేల ఇరవై రెండు వేల ఒక వంద రూపాయలకి ఎల్వన్ అనే ఒక సంస్థ కాంట్రాక్ట్ తీసుకంటే వాళ్ళని బెదిరించి ఏదైతే L two L three contract ఈ కూటమితో ప్రభుత్వంతో కలిసి ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉన్నాడో అందరూ కూడా నా అన్యాయం జరిగే విధంగా చూసి ఆలోచించి నూట అరవై ఏడు కోట్ల రూపాయలు స్కామ్ చేయడానికి కీలక పాత్ర వహించినటువంటి ఈ యొక్క కలెక్టర్ ఐఏఎస్ భాస్కర్ గారు. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయ్ కూడా, దీంట్లో ఎవరైతే సంతకం పెట్టిన ప్రతి ఎంప్లాయ్ కూడా ఈ ఉద్యోగాలు పోయి ఇంటికి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే రేపొద్దున ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం కూడా సిద్ధం. ఎందుకంటే క్లియర్గా కనిపిస్తుంది, ఒక మనిషికి ఒక మిషన్ కొనాలంటే నాలుగు వేల మూడు వందల రూపాయలు ఉషా మిషన్ కొనాలంటే. అదేవిధంగా ఈ ట్రైనింగ్ సెంటర్కి నలభై ఐదు రోజులకి వాళ్ళకి కార్యక్రమం చేయడానికి ఒక్కొక్క లబ్ధిదారులకి మూడు వేల రూపాయలు. అంటే ఎలా చూసుకున్నా కానీ నాలుగు వేల మూడు వందలు, మూడు వేలు ఏడు వేల మూడు వందల రూపాయలు. లక్ష మంది చూస్తే రాష్ట్రంలో డెబ్బై మూడు కోట్లు, రెండు వందల నలభై ఐదు కోట్లలో ఏదైతే డెబ్బై మూడు కోట్లు వస్తే ఇంకా నూట అరవై ఏడు కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది. దయచేసి ఇదంతా కూడా గమనించండి. ఇదంతా జరిగేదంతా స్కామ్ ప్రభుత్వం తప్ప ఏదో ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం అయితే కాదు. అదేవిధంగా బీసీల మీద దాడులు చూస్తున్నాం, బీసీల మీద దౌర్జన్యాలు చూస్తున్నాం. అదేవిధంగా బీసీలను అడ్డు పెట్టుకుని ఎలా ఎలా కోట్ల రూపాయలు కాజేస్తుంటే బీసీలు ఎవరో చూస్తూ ఊరుకోరు. ఈ యొక్క దీని మీద ఎంత పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా సోదరులందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.